గజేంద్రుడి పువ్వు. Chitti and Gajendra's flower. చిట్టి ఒక చిన్న పక్షి. ఆమెకు రంగురంగుల పువ్వులు సేకరించడమంటే చాలా ఇష్టం. తన గూడు చుట్టూ వాటిని అందంగా అమర్చుకుంటుంది. ఈరోజు చిట్టి ఒక అద్భుతమైన ఊదారంగు పువ్వును చూసింది. "వావ్, ఇది నాకెంతో ఇష్టమైనది అవుతుంది" అనుకుంది చిట్టి. చిట్టి గూడుకు తిరిగి వస్తుండగా గాలి బలంగా వీచింది. ఫేయ్! ఆ బలం వల్ల ఊదారంగు పువ్వు ఆమె ముక్కు నుండి జారి నేలవైపు పడిపోయింది. చిట్టి చాలా బాధపడింది. ఆమె కిందకి వచ్చి ప్రతి పొద కింద, ప్రతి ఆకుపైన వెతికింది. కాని పువ్వు ఎక్కడా కనిపించలేదు. అంతలో ఆమె పెద్ద ఏనుగు గజేంద్రుడిని చూసింది. గజేంద్రుడు బురద ఒడ్డున చిక్కుకొని బయటకు రాలేకపోయాడు. అతను చాలా నిరుత్సాహంగా ఉన్నాడు. "చిట్టి, నువ్వు నాకు సహాయం చేయగలవా?" అని అడిగాడు గజేంద్రుడు. "నాకు బయటకు లాగడానికి ఒక బలమైన తీగ కావాలి." చిట్టి తన పువ్వును మరచిపోయింది. ఆమె వెంటనే ఆకాశంలోకి ఎగిరి చుట్టూ వెతికింది. ఆమెకు పొడవుగా, దృఢంగా ఉన్న ఒక పచ్చని తీగ దొరికింది. చిట్టి ఆ తీగను గజేంద్రుడికి అందుబాటులో పడేసింది. గజేంద్రుడు వెంటనే తన తొండంతో దాన్ని గట్టిగా పట్టుకుని లాగడం మొదలుపెట్టాడు. హుప్! గజేంద్రుడు బురదలోంచి బయటపడి సంతోషంగా ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడు అతను తను తన్నిన బురద పక్కన ఏదో మెరుస్తున్న ఊదారంగు వస్తువును చూశాడు. "చిట్టి, నువ్వు పోగొట్టుకున్న పువ్వు ఇదే కదూ?" అని అడిగాడు గజేంద్రుడు. చిట్టి సంతోషంతో ఎగిరి, "అవును, ధన్యవాదాలు, గజేంద్ర." ఇద్దరూ కొత్త స్నేహితులుగా చిరునవ్వు నవ్వుకున్నారు.